అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ సాయి. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే సాయి.
సార్, పేర్ని నాని గారు చాలా ఘాటు వ్యాఖ్యలు చేయడం జరిగింది. వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు తొమ్మిదవ తేదీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిత్తూరు పర్యటనలో ఎక్కడ నిజాలు మాట్లాడతారేమో అని చెప్పి ఏడో తేదీ ఢిల్లీ వెళ్ళి దాంకున్నారు అని చెప్పి కూడా పేర్ని నాని గారు చెప్పడం జరిగింది. అది కాక నాలుగు రూపాయలు పెట్టి మామిడి రైతుల దగ్గర ఏదో కొన్నామని చెప్పి కూడా వ్యాఖ్యలు చేస్తున్నారు. దాని గురించి ఒక ప్రూఫ్ చూపియండి అని చెప్పి కూడా నిలదీస్తా ఉన్నారు. దీని గురించి ఎలా ఎలా చూడొచ్చు సార్?
అంటే ఇలాంటి విషయాలు నువ్వు నేను చెప్పేదానికంటే కూడా రైతులు చెప్తే చాలా బాగుంటుంది. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు బంగారుపాలెం పర్యటన పెట్టుకున్నారు. అక్కడ మామిడి యార్డును, మార్కెట్ యార్డును సందర్శించారు.
అవును,
రైతులతో మాట్లాడే ప్రయత్నం చేశారు. మనం విజువల్స్లో చాలా క్లియర్గా గమనించవచ్చు. కొన్ని మామిడి కాయలని రోడ్డు మీద పారబోసి ట్రాక్టర్తో తొక్కిచ్చారు.
అవును
జగన్మోహన్ రెడ్డి గారి కన్వాయ్ కూడా ఆ మామిడికాయలను తొక్కుంటూ ముందుకెళ్ళిపోయింది.
అవును.
అయితే దాని మీద ఒక రైతు మాట్లాడాడు. నేను చాలా క్లియర్గా అక్కడ ఉన్నటువంటి ఒక రైతు ఎవరైతే పాపం మామిడికాయలు రోడ్డు మీద పడేసి తొక్కిచ్చారో,
ఏమని సార్? అంటే బంగారుపాళ్యం ఉన్న వ్యక్తా?
జగన్మోహన్ రెడ్డి వస్తాడని ఆయన పై ఆయన ఆనందం కోసము నాది రోడ్లో పోసేసి దాన్ని తొక్కిచ్చేసి నా సంవత్సరం అంతా పండించిన పంటని నన్ను ఎంత వృధా లేకుండా చేసి గవర్నమెంట్ సబ్సిడీ పోయా. నాకు ఈ నా సొంత కాయ కూడా నేను ఈ పొద్దు నేను అమ్ముకోలేకుండా రోడ్డు మీద పోసి తొక్కిచ్చేసుకుంటే ఈ పొద్దు అదే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఈ వైసీపీ గుండా నాయకులు ఈ పని చేసి నేను ఎట్లా లేకుండా ఈ పొద్దు నేను సంవత్సరం చేసిన పంట అంతా నాకు వృధా అయిపోయి నా బాధను యువనికని చెప్పేది నాకు ప్రభుత్వం ఇచ్చేది పోయా. నేను ఇప్పుడు నాది అమ్ముకునే అవకాశం లేకుండా పోసింది. జగన్మోహన్ రెడ్డి చేసిన పనికి నా జీవితం అంతా ఈ సంవత్సరం అంతా నాకు పూసా. ఈ వైసీపీ నాయకులు ఈ పొద్దు చీర కట్టుకొచ్చి నా ట్రాక్టర్ ఎత్తి రోడ్డు పాలు చేసి నా ట్రాక్టర్ని తొక్కిచ్చేసి ఎందునా లేకుండా మళ్ళా కూడా నేను దాన్ని ఎత్తి పోసుకోలేకుండా కూడా.
సో
అంటే ఎవరిది సార్ మామిడికాయలదంతా వేసింది? అతనిదేనా? అతని ట్రాక్టర్లా రెండు?
ఇతనిది కూడా ఒకటి, మొత్తం నాలుగు ట్రాక్టర్లో మామిడికాయలు రోడ్డు మీద పారబోసి తొక్కిచ్చేసి చూపించారు కదా.
ఓకే.
ఎందుకు? మీడియా అటెన్షన్ కోసం. రైతులు గిట్టుబాటు ధర దొరక్క ఉన్న మామిడికాయని రోడ్డు మీద పారబోస్తున్నారు అని చూపించడం కోసం.
ఓకే,
నిజానికి అట్లా పారబోసే వాళ్ళైతే రోజు పారబోస్తారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే రోజు ఎందుకు పారబోస్తారు?
అవును.
అందుకు జగన్మోహన్ రెడ్డి గారు కాన్వాయ్ వచ్చే దారిలోనే ఎందుకు పారబోస్తారు? ఆ టైంలోనే ఎందుకు పారబోస్తారు? అంటే ఇంతకుముందు నీకు జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్రలు అంటే నీకు గుర్తుందా? ఒక ముసలావిని హగ్ చేసుకుంటారు, ముద్దు పెట్టుకుంటారు.
అవును అవును.
తర్వాత చేతి నిండా కురుపులు ఉన్నటువంటి ఒక వ్యక్తిని హగ్ చేసుకుంటారు. అప్పట్లో వచ్చినటువంటి వార్తలు ట్రోల్స్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైతే పర్యటన పెట్టుకుంటారో అంతకంటే ముందు ఒక వ్యాన్ వస్తుంది, వ్యాన్లో నుంచి వీళ్ళు దిగుతారు, వీళ్ళు రెడీగా ఉంటారు రోడ్డు మీద జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే దారిలో.
ఉమ్. ఓకే. ఉమ్.
జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళని చూడగానే వీళ్ళని హగ్ చేసుకోవటం, కిసి పెట్టేయటం, వీళ్ళు అలా చేస్తారు.
ఉమ్.
ఇది పేపర్లో ఫోటోలు తీసి పేపర్లో వేసుకుంటారు.
ఓకే.
మనుషులు మారుతూ ఉంటారు కానీ వీళ్ళు వీళ్ళే పదే పదే రిపీట్ అవుతూ ఉంటారు. వీళ్ళు బాగా ట్రోల్ అయిన తర్వాత వీళ్ళు బాగా ట్రోల్ అయిన తర్వాత దీన్ని ఆపి చేశారు.
ఉమ్.
ఇది బయటకు వస్తుంది, ఇది మనకి అనుకూలంగా కాకుండా వ్యతిరేకంగా మారే అవకాశం ఉందనుకున్న తర్వాత దాన్ని ఆఫ్ చేశారు. ఇప్పుడు వాళ్ళు కనపట్లే.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అలాంటి ముద్దుల సీన్లు, హగ్గుల సీన్లు కనపట్లే ఇప్పుడు కొద్దిగా.
ఉమ్.
సరే, అది పక్కకు పోయి ఇప్పుడు ఇలాంటి క్రియేషన్స్ ఏది ఇప్పుడు మామిడికాయల కోసం వస్తున్నారు, దాని గిట్టుబాటు ధర కోసం వస్తున్నారు, మామిడి మార్కెట్ యార్డును సందర్శన కోసం వస్తున్నారు.
ఉమ్.
కాబట్టి మామిడికాయను రోడ్డు మీద పారబోయటం ద్వారా మీడియా అటెన్షన్ క్రియేట్ చేయొచ్చు, జనాల మైండ్ మొత్తం కూడా ఇటువైపు లాగొచ్చు అని చెప్పేసి ఇలా ప్లాన్ చేశారు.
ఉమ్. ఉమ్. రైట్.
ఒక సినిమా క్రియేషన్.
ఉమ్.
ఒక హీరో వచ్చే ముందు ఎలివేషన్ కావాలి కదా.
అవును.
హీరో ఇప్పుడు ఒక మహిళని ఏదో చేస్తూ ఉంటారు, అప్పుడు టక్కున హీరో వస్తాడు.
ఉమ్.
ఆ హీరో వచ్చేదానికి ఎలివేషన్ చేయాలంటే ఏం చేయాలి?
అవును.
ఒక మహిళని కొంతమంది దుండగలు వేధిస్తున్నట్టు ఒక సీన్ క్రియేట్ చేయాలి.
ఉమ్.
ఆ వేధిస్తుంటే ఆ మహిళ మీద ఏదో చేస్తూ ఉండంగా హీరో వచ్చేసి వాళ్ళని కొట్టేసి ఆ మహిళను రక్షిస్తాడు.
ఉమ్.
అది హీరోయిజం.
ఉమ్.
హీరో క్యారెక్టర్ ఎలివేట్ చేయడం కోసం మన సినిమాలు తీస్తూ ఉంటారు.
రైట్.
ఇప్పుడు కూడా సేమ్ మామిడికాయను రోడ్డు మీద పారబోసి టాక్టర్లతో తొక్కిచ్చేస్తున్నటువంటి రైతుల పరిస్థితిని గమనించడానికి హీరో అనబడే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు అని చూపించడం కోసం ఒక సీన్ క్రియేషన్, మీడియా అటెన్షన్ కోసం క్రియేట్ చేసినటువంటి ఒక సీను.
ఉమ్. ఉమ్. ఇది మొ- ఇది మొత్తం ప్రీ ప్లాన్ అంటారు.
ప్లాన్ అండ్ క్లియర్గా అర్థమవుతుంది కదా.
ఉమ్.
ఇప్పుడు నీకు నిజంగా బాధ ఉంది హీరో, నువ్వు చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తివి, మనిషివి, అక్కడ పుట్టి పెరిగినోడివి, నీకు తెలుసు మామిడికాయ రైతుల బాధ ఏంటన్నటువంటిది.
రైట్. ఉమ్. అవును.
నేను అనేది ఏంటంటే ఆ బాధ ఎప్పటిది, ఆ సీజన్ ఎప్పటిది? మే నుంచి ఉంది ఇష్యూ.
ఉమ్.
మేలో రోడ్డు మీద పారబోయి విజువల్స్ మనకి లేవు.
ఉమ్.
మే ఏప్రిల్లో అంతకుముందు లేవు, ఏప్రిల్ లేవు, మే లేవు, జూన్ లేవు, ఇప్పుడు జూలై నడుస్తుంది.
ఆ.
దాదాపు సీజన్ అయిపో వచ్చింది.
రైట్.
ఇంకొక పది పదిహేను రోజులు అమ్మకాలు పూర్తి అయిపోతాయి.
ఉమ్.
ఇప్పుడు నువ్వు వచ్చి ఇప్పుడేదో రైతులు రోడ్డు మీద పారబోస్తున్నారంటే, ఒకప్పుడు ఏదైతే కంపెనీలు టైప్ అయి సిండికేట్ అయ్యి మూడు నాలుగు రూపాయలు ఐదు రూపాయలు మాత్రమే ఇస్తామన్నప్పుడేమో రోడ్డు మీద రైతులు పారబోయలేదంట.
ఉమ్. ఉమ్.
ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యి నాలుగు రూపాయలు అదనపు బోనస్ ఇస్తూ కంపెనీల చేత ఎనిమిది రూపాయలు ఇప్పిస్తూ పన్నెండు రూపాయలు కొనుగోలు చేస్తున్నప్పుడేమో రోడ్డు మీద పారబోస్తారట.
ఉమ్.
ఇది ఏమైనా నమ్మటానికి అవకాశం ఉందా?
ఓ కాదు.
అంటే ఒక సీన్ క్రియేషన్.
ఉమ్.
నిన్న చాలా క్లియర్గా చెప్పారు, సార్ సార్ జగన్మోహన్ రెడ్డి గారు మీరు వెళ్ళండి మార్కెట్ యార్డ్కి, అక్కడ ఉన్న రైతులతో మాట్లాడండి, ఒక ఐదు వందల మంది జనాన్ని గ్యాదర్ చేసుకోండి, లోకల్ లీడర్లు, మీ పార్టీ నాయకు కీలకమైన నాయకులు ఒక ఐదు వందల మంది గ్యాదర్ చేసుకోండి.
ఉమ్. ఉమ్. రైట్. ఉమ్.
కానీ ఎక్కువ మందిని గ్యాదర్ చేయకండి, తొక్కిసలాట జరిగే అవకాశం ఉంటుంది, తోపులాట జరిగే అవకాశం ఉంటుంది.
ఉమ్.
మొన్నే సత్తెనపల్లిలో ముగ్గురు చనిపోయారు, మీకు కూడా ఐడియా ఉంది కదా, చనిపోయిన వాళ్ళు ఇద్దరు మీ పార్టీ కార్యకర్తలే కదా, దయచేసి పబ్లిక్ ఇష్యూ క్రియేట్ చేయకండి, మీరు రైతుని పలకరించదలుచుకున్నారు, పరామర్శించదలుచుకున్నారు, ఆడికి వెళ్ళండి ఒక ఐదు వందల మందితో అని పర్మిషన్ ఇచ్చారు.
ఉమ్. ఉమ్.
కానీ ఏం జరిగింది నిన్న?
ఉమ్.
పది పదిహేను వేల మందిని సమీకరించేసి అదొక ఒక రోడ్ షో లాగా, ఒక బహిరంగ సభలాగా, ఒక ర్యాలీ లాగా జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించిన తీరు, దీని మీద వైసీపీ నాయకులు సమాధానం చెప్పాలిగా.
అమ్మా. ఉమ్. ఉమ్.
ఇప్పుడు మాకు ప్రభుత్వం బోనస్ ఇస్తుంది, సబ్సిడీ ఇస్తుందని రైతులు చెప్తున్నారు. ఇందాక నువ్వు ఉన్న బయటలో కూడా ప్రభుత్వం నుంచి వచ్చే సబ్సిడీ కూడా రాకుండా చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి.
అవును అవును. ఉమ్.
ఈ రైతుకు పేరు నాని ఏం సమాధానం చెప్తాడు? ఏ మరి రాజకీయ సన్యాసం తీసుకోమని రైతు బయట నుంచి క్లియర్గా పేరు నాని గారికి పంపిస్తా, కావాలంటే ఆ రైతుతో మాట్లాడమను, ఆ రైతు కష్టం తెలుసుకోను, ప్రభుత్వం రైతులు సబ్సిడీ ఇస్తుందా లేదా కూడా తెలుసుకోమను, తెలుసుకొని ఏదో సవాలు విసిరారు కదా రాజకీయ సన్యాసం తీసుకుంటానని, మరి రాజకీయ సన్యాసం తీసుకోమను.
ఉమ్. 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 ఉమ్.
ఆల్రెడీ నేను రాజకీయ సన్యాసం తీసుకుంటున్నా, నా కొడుకుని రాజకీయాలు తీసుకొస్తున్నా అని చెప్పేసి మొన్న ఎన్నికలు వాళ్ళ అబ్బాయిని నిలబెట్టాడు, వాళ్ళ అబ్బాయిని ప్రజలు ఓడించారు.
ఉమ్.
ఎందుకు? ఇలాంటి నోటి దూల వల్లే.
రైట్.
అబద్ధానికి నిజానికి సంబంధం లేకుండా ఇష్టం వచ్చినట్టు మైక్ దొరికింది కదా అని మాట్లాడితే ప్రజలు యాక్సెప్ట్ చేయరు అని మన ఎన్నికలు చూపించారు.
ఉమ్. ఉమ్.
ప్రజలు ఆల్రెడీ నువ్వు వద్దు నాయనా అని చెప్పారు.
ఉమ్.
మళ్ళా ఏదో ప్రజలేదో వీళ్ళకు వీళ్ళని కోరుకుంటున్నట్టు మీడియా ముందుకు వచ్చి మళ్ళా పాత పాత అబద్ధాలని క్రియేట్ చేసిన అబద్ధాలని చెప్పేటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో దీన్ని యాక్సెప్టబిలిటీ కాదు.
ఉమ్. రైట్. రైట్.
నిజంగా పేర్నాని గారికి అంత ఆనందం కనుక ఉంటే బంగారుపాలెం వెళ్ళమను, ఈయనైతే జనాన్ని ఈయన కోసమైతే జనాన్ని సమీకరించారుగా వైసీపీ నాయకులు, ఈయన వెళ్ళొచ్చు, ఫ్రీగా వెళ్ళొచ్చు.
ఉమ్.
వెళ్ళి నిజంగా అక్కడ రైతులతో మాట్లాడమను, కావాలంటే రైతులతో కూడి ప్రెస్ మీట్ పెట్టమను.
ఉమ్.
ఇప్పుడు నేను ఏ బయట అయితే మీడియాలో వైరల్ అవుతుందో ఆ రైతుతో కూడా మాట్లాడమను, ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుందా లేదా రైతుల్ని అడిగి తెలుసుకోమను, ఇస్తే మాత్రం నిజంగానే రాజకీయ సన్యాసం చేయమను.
ఉమ్. రైట్. రైట్ సార్, ఇంకో మాట కూడా అన్నారు పేర్ని నాని గారు, జగన్ అన్న అంటే ఎంత క్రేజ్ ఉందో చూసారు, ఐదు వందల మా ఐదు వందల మందికే పర్మిషన్ ఇచ్చారు, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్లు పెట్టారు, జగన్ అన్న క్రేజ్ని ఎవరి తరం ఆపారా అంటే అంత జనాన్ని ఎవరన్నా ఆపగలిగారా? పదకొండు బ్యారిగేట్లు పెట్టి మరీ కట్టడి చేశారు, అయినా కట్టలు తెంచుకొని వస్తున్నారు జనాలు, అంటే ప్రభుత్వం ప్రభుత్వం మీద వ్యతిరేకత అంత ఉంది అని చెప్పి కూడా చెప్తా ఉన్నారు.
ఒక విషయం ఒప్పుకోవాల్సిన విషయం ఏంటంటే జగన్కి ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ అభిమానులుగా ఉన్నమాట వాస్తవం, వైసీపీ కూడా ఓటు బ్యాంక్ ఉన్నమాట వాస్తవం.
ఓకే.
రెండోది ఆయన పర్యటనలో పెట్టుకున్న అది గతంలో సత్తెనపల్లి, తెనాలి ఏరియాస్ కానీ, ఇప్పుడు ఈ చిత్తూరు జిల్లా కానీ, గతంలో ఆయన వెళ్ళినటువంటి నెల్లూరు ఆ ఏరియాలో కానీ జగన్మోహన్ రెడ్డికి మంచి ఫాలోయింగ్ ఉన్నమాట వాస్తవమే, దాంట్లో ఏం భిన్నాభిప్రాయం లేదు.
ఓకే.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు వైఖరి నచ్చక జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిస్తున్నారు. ఆయన అభిమానులు కూడా ఆయన అసహించుకునేలా ఆయన బిహేవియర్, వాళ్ళ పార్టీ నాయకుల బిహేవియర్ ఉంటుంది.
జగన్ జనం రారు అని మేము చెప్పం, జగన్ ఖచ్చితంగా జనం వస్తారు.
అవును.
జగన్కి కాదు, పవన్ కళ్యాణ్కి వస్తారు, చంద్రబాబుకి వస్తారు, నారా లోకేష్కి వస్తారు, అందరికి వస్తారు. కానీ మనం వెళ్తుంది ఏ ప్రోగ్రాంకి, వాళ్ళని సమీకరించుకోవాలా వద్దా అనేది ఆ పార్టీకి ఆ నాయకుడికి విచక్షణ ఉండాలి.
రైతులకు గిట్టుబాటు ధర దొరకట్లేదు, అందుకే చంద్రబాబు నాయుడు వద్దనుకుని ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెంట వస్తున్నారని చెప్పి కూడా చెప్తా ఉన్నారు దీన్ని.
ఇప్పుడు సరే అబ్బా, నిజంగా గిట్టుబాటు ధర దొరకకపోతే ఎలక్షన్స్ వచ్చినప్పుడు ప్రజలు తమ కోపాన్ని చూపిస్తారు. సరే, ఎలక్షన్స్ వచ్చినప్పుడు చూద్దాం. కానీ నువ్వు రైతుల పరామర్శ కోసం పోతున్నావు కదా, రాజకీయ ప్రోగ్రాం కాదు కదా, పొలిటికల్ ప్రోగ్రాం కాదు కదా. జగన్ సీఎం అని నినాదాలు ఏంటి? ఓడిపోయి వన్ ఇయర్ కాకముందే జగన్ సీఎం అని నినాదాలు ఏంటి అంటే నువ్వు రైతులైతే ఆ నినాదాలు చేయరు, రైతులైతే ఆ నినాదాలు చేయరు.
ఓకే.
మాకు గిట్టుబాటు ధర కల్పించాలి అంటారు, లేదు ప్రభుత్వం డౌన్ డౌన్ అయినా అంటారు కనీసం.
అవును.
కానీ జగన్ సీఎం జగన్ సీఎం అనరు. ఏంది ఇది ఎలక్షన్ టైం కాదు, ఆ సభ ఎలక్షన్ సభ కాదు, ముఖ్యమంత్రి పదవి కోసం ప్రచారం కోసం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళట్లేదు. ముఖ్యమంత్రి పదవి ప్రచారం కోసం జగన్మోహన్ రెడ్డి గారు పోతేనో, ఎన్నికల ప్రచారం కోసం పోతేనో, రోడ్ షో ర్యాలీ పార్టీ పరంగా చేస్తేనో ఉండాల్సిన నినాదం ఒక రైతును పలకరించడానికి పోయినా, ఒక జవాన్ని పలకరించడానికి పోయినా, చనిపోయిన ఒక పార్టీ కార్యకర్త కుటుంబాన్ని పలకరించడానికి పోయినా ఆ నినాదం ఏంటి అసలు? ఎన్నికలు అయ్యి వన్ ఇయర్ కా అయిపోయింది మొన్ననే జూలై జూన్కి, జూన్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రిజల్ట్ వచ్చింది.
అవును.
మొన్న జూన్ నాలుగుకి వన్ ఇయర్ అయిపోయింది, అంటే నెల నడుస్తుంది. అంటే ఇప్పుడే ఇంకా పదవి మీద వ్యామోహం ఏంటి నీకు? నువ్వు ప్రజల సమస్యల మీద మాట్లాడు, ప్రజల సమస్యల మీద మాత్రమే నీకు పార్టీ కార్యకర్తలతో నినాదాలు ఇప్పిస్తే నిజంగా ప్రజల సమస్యల్ని కూటమి ప్రభుత్వం తీర్చట్లేదు, నువ్వు మాత్రమే ప్రజలతో ఉంటున్నావు అని కనుక ప్రజలు భావిస్తే ఎన్నికలు వచ్చినప్పుడు తాము తీర్పిస్తారు.
Right.
అంతేకాని ఇదా కొంతమంది కార్యకర్తల్ని సమీకరించుకొని క్రోడీకరించుకొని నీ అభిమానులతో నినాదాలు చేపించుకొని రైతుల పేరుతో నీ కార్యకర్తను చూపించి వీరేదో రైతులు వీరేదో పలకరిస్తున్నాను అని చెప్తూ రాజకీయ గందరగోళాన్ని సృష్టించే ప్రయత్నం చేస్తే ప్రజలు అసహించుకుంటారు.
రైట్.
పర్యటన చేయాలి కానీ ప్రజల మీద దండయాత్ర చేయొద్దు.
రైట్.
ఇది నేను చెప్పదలుచుకున్నమాట.
Right. Thank you sir.